Hello friends, welcome to Posyvibes channel. మనకి వేసవికాలం వచ్చింది అంటే ఇంకా ఇంట్లో పిల్లలు సందడే సందడి, ఇంకా చుట్టాల పిల్లలు కూడా వస్తారు. దానితో పాటు మామిడికాయలు కూడా వస్తాయండోయ్. మామిడికాయలు, మామిడి పండ్ల సీజన్ ఇది. సరే, మన ఇంట్లో అందరూ పచ్చళ్ళు మామిడికాయలతో అన్ని రకాలుగా పెట్టుకుంటారు. ఇవాళ మన వీడియోలో మాగాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. కొన్ని కొన్ని టిప్స్తో పాటు ఈ పచ్చడి ఎలా పెడతారో చక్కగా చూద్దాం. ఈ పచ్చడి కోసం నేను ఒక ఎనిమిది కాయలు మా మా చెట్టు కాయలు తీసుకున్నానండి. ఒక ఆరు కాయలు, బయట నుండి ఒక నాలుగు కాయలు తీసుకొచ్చాను. ఎందుకంటే మా చెట్టు కాయలు పులుపు ఉండదు అసలు, అందుకని బయట నుండి ఒక పుల్లకాయలు ఒక నాలుగు తీసుకొచ్చి దీంతో యాడ్ చేసి చేస్తున్నాను అనమాట. ఇవాళ చక్కగా కాయలన్నీ బాగా నీళ్లతో కడిగేసిన తర్వాత, ఆరిన తర్వాత గుడ్డతో కూడా తుడిచి మరి కాసేపు ఆరబెట్టి ఏమాత్రం తడి లేకుండా చూసుకొని ఈ విధంగా పీలర్తో పీల్ చేసేసాను అనమాట. పీల్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఏంటంటే మన గాజులు కానీ, మనం వాడే గిన్నెలు కానీ, కత్తిపీట కానీ, పీలర్ కానీ ఎంత మాత్రం తడి ఉండకుండా చూసుకోవాలండి. ఇంకొక టిప్ ఏంటంటే మామిడికాయలు ఎప్పుడైనా తెచ్చుకునేటప్పుడు మాగాయ కోసం జలాలు కానీ రసాలు కానీ తెచ్చుకోవాలండి. ఇంకొక టిప్ ఏంటంటే పెద్ద కాయలు తెచ్చుకోకూడదు, మీడియం సైజు కాయలు మాత్రమే తెచ్చుకోవాలి. నేను ఇక్కడ మా చెట్టు కాబట్టి నేను ఇలా వాడుకున్నాను. ఇవి కాయలుగానే ఉంటాయి, పళ్ళు కావు. అయితే ఈ విధంగా మరీ మీడియం సైజ్ అనమాట, మరీ పెద్ద కాకుండా మరీ చిన్నవి కాకుండా తెచ్చుకోవాలి. పీలర్తో పీల్ చేసిన తర్వాత మొత్తం ఇంకొక టిప్ ఏంటంటే ఇక్కడ ఎప్పుడు కూడా ముక్కలుగా కట్ చేసుకోకూడదు. వీటిని మాగాయ కోసం చెక్కులుగా కట్ చేయాలి. చెక్కులుగా కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే అందులో జ్యూసు ఊటంతా మీకు దిగుతుందనమాట. ఇక అన్నీ కట్ చేసి ఈ విధంగా పెట్టుకున్న తర్వాత salt అండి, ఈ విధంగా గుప్పెడు మా ముక్కలు వేసుకోవాలి. ముక్కలు వేసిన తర్వాత పసుపు, salt ఈ విధంగా వేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మీరు పసుపు వే పసుపు salt వేసిన తర్వాత ముక్కలు వేయాలి. మళ్ళీ ముక్కలు గుప్పెడు ముక్కలు వేసిన తర్వాత salt పసుపు వేసుకోవాలి. ఈ విధంగా నేను salt ఏమో ఒక మూడు వందల గ్రాములు వాడాను, కా పసుపు ఒక వంద గ్రాములు వాడాను. ఎన్ని కాయలకి? ఒక పన్నెండు కాయలకి అనమాట. అయితే ఈ విధంగా మొత్తంగా ముక్కలన్నీ వేసేసుకోవాలన్నమాట. చూసారా, పసుపు ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ గుప్పెడు ముక్కలు వేస్తున్నాను అనమాట. మాత్రం ఈ ఇంపార్టెంట్ ముక్క విషయం ఏంటంటే వీటిని ఎప్పుడు కూడా ఈ విధంగా చెక్కులుగానే కట్ చేసుకోవాలండి. చాలామంది చూశాను చాకుతో ముక్కలుగా కట్ చేస్తున్నారు, అది మాత్రం దానివల్ల జ్యూస్ ఎక్కువ దిగదనమాట. ఈ విధంగా అంతా కట్ చేసేసుకున్న తర్వాత చక్కగా మూత పెట్టేయండి. అప్పుడే ఏం కలపక్కర్లేదు. ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అయినాక అప్పుడు కలపండి, గరిటేం పెట్టక్కర్లేదు. ఆ డబ్బాతోనే ఇలా ఇలా కలిపేయండి. కలిపేసిన తర్వాత సెకండ్ డే కూడా అదే విధంగా కలుపుకోండి. ఇంకా థర్డ్ డే వచ్చిందంటే ఇంకా మీకు ముక్కలన్నీ ఎండలో పెట్టుకునే టైం వచ్చిందనమాట అండి. ముక్కలు డైరెక్ట్గా ఎండలో పెట్టకూడదు. ఈ విధంగా ముక్కలన్నీ చక్కగా పిండేయాలి. మనం ఎంత వీలు ఎంత గట్టిగా పిండగలిగితే అంత గట్టిగా పిండేసామనుకోండి, ఆ ఊట ఏదైతే వస్తుందో అదే ఈ పచ్చడికి ప్రాణం అనమాట. ఈ పచ్చడిలో ఊట ఎంత బాగా ఉంటే పచ్చడి అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. కాయ కూడా పులుపు ఉంటే కూడా భలే టేస్ట్ ఉంటుంది. పుల్లకాయ చూసి ఎంచి తెచ్చుకోండి, రసాలు కానీ జలాలు కానీ.
ఇప్పుడు మీరు ఇక్కడ ఏం చేయాలంటే ఊట ఉంటుంది కదా, ఆ ఊటను మాత్రం రోజుకి వన్ అవర్ చొప్పున టూ డేస్ మాత్రమే పెట్టండి. మిగతా రోజులు పెట్టకండి, మూత పెట్టేసి ఇంట్లో పెట్టేయండి. ఈ ముక్కలు ఈ విధంగా చక్కగా చూడండి, ఈ విధంగా ఎండిపోవాలన్నమాట. ఈ విధంగా ఎండిన తర్వాత ఏం చేయాలంటే మనం ఈ పోపు మొదలు పెట్టే ముందు ఒక అర లీటర్ నీళ్లు పెట్టుకోండి. అవి పావు లీటర్ అయ్యే వరకు మరిగించి పక్కన పెట్టేసుకోండి. ఇక మెంతులు మీరు ఒక వంద గ్రాముల మెంతులు తీసుకోండి. చిన్న మంట మీద చక్కగా వేపుకోండి ఈ విధమైన కలర్ వచ్చే వరకు. ఆవాలు ఒక యాభై గ్రాములు, ఇంకా జస్ట్ చిటపట్లాడిన వరకు వేపుకోండి, ఎక్కువ వేపకండి. ఈ రెండు పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత పొడి కొట్టుకోండి. ఇంకా ఒక యాభై గ్రాములు నేను ఏఎస్ బ్రాండ్ ఆయిల్ తీసుకుంటానండి. ఆయిల్ యాభై గ్రాములు వేసి వేడెక్కిన తర్వాత చక్కగా ఆవాలు, మినపప్పు, మెంతులు, ఇంగువ, ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు కూడా వేసి ఈ మాగాయ మెంతికి, ఈ మెంతి మాగాయ మాగాయకి ఏం చేయాలంటే పోపు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. చక్కటి పోపు వేసుకొని బాగా వేగాలండి. పోపు అనేది చక్కగా వేగితేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. స్మెల్ వస్తుంది, ఇలా మూత తీయగానే మాగాయ ఒక స్మెల్ వస్తుంది, అది ఈ తాలింపు వల్లే వస్తుంది అనమాట. చక్కగా వేగిన తర్వాత ఏం చేస్తారంటే మనం ఆరు వందల గ్రాములు పడుతుందండి ఆయిల్. దీనికి ఏస్ బ్రాండ్ ఆయిల్ నువ్వుల నూనె తీసుకుంటాను. ఈ ఆయిల్ మిగతా ఆయిల్ ఇది ఈ తాలింపు ఏదైతే వేగిపోతుంది కదా, యాభై గ్రాముల ఆయిల్ వేసాను కదా, వేగిపోయిన తర్వాత ఆపేసేయండి, కట్టేయండి స్టవ్. కట్టేసిన తర్వాత ఆ మిగతా ఆయిల్ దీనికి కలిపేయండి. ఆ వేడి సరిపోతుంది ఆయిల్కి. ఇంకా కలిపిన తర్వాత కరివేపాకు చూ చూడండి, అన్నీ కూడా డ్రైగా ఉండేవే తీసుకోవాలి మనం, తడి లేకుండా చూసుకోండి. కరివేపాకు కూడా చక్కగా వేగిపోవాలండి, కరకరలాడినట్టు వేగిపోవాలి. ఇప్పుడు చూసారా, ఆయిల్ వేస్తున్నాను. మిగతా ఆయిల్ మిగతా ఫైవ్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేసేస్తాను అన్నమాట. ఈ విధంగా నేను వేసిన తర్వాత ఇంకా కారపొడి అండి, ఇందులో టూ ఫిఫ్టీ గ్రామ్స్ వేసాను నేను. మీకు కారాన్ని బట్టి ఇది త్రీ మ్యాంగోస్ కారం, ఎక్కువ కారం ఉండదు. మీకు ఇంకా కొద్దిగా కారం కావాలి అనుకుంటే మీ కారం టేస్ట్ ఎలా ఉంటుందో చూసి మాత్రం వేసుకోండి. ఇక మిగతాది మన మెంతులు ఆవాలు పొడిగొట్టుకున్నాను కదా, ఆ పొడి కూడా వేసేసాను అనమాట. చక్కగా లమ్స్ లేకుండా ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట మనం. ఈ విధంగా బాగా కలిపేసుకోండి. చక్కగా కారము, ఆ మెంతి పొడి అన్నీ కలి కలిసిపోయినట్టు కలుపుకోండి. ఇక్కడ మీరు ఉప్పు కానీ సరిపోతే ఇంకొద్ది ఉప్పు వేసుకోవాలి. మన కాయ పులుపుని బట్టి ఉంటుందండి. ఇది రమారమి కొలతలే అనమాట ఇవి. ఎందుకంటే కరెక్ట్గా ఈ విధంగా అయితే సరిపోతుంది. కానీ కాయలో ఎక్కువ పులుపు ఉంది అంటే మాత్రం మీరు చూసుకొని మరి కొద్దిగా ఉప్పు వేసుకోవాలన్నమాట. సరిపడా ఉప్పు మన మన ఇంటికి కూడా తేడా ఉంటుంది కదా, మనం ఎలా ఉప్పు వేసుకుంటాం అనేది. ఈ విధంగా కలిపిన తర్వాత మనకి ఊట అంతా దిగింది కదా, ఆ ఊటని దీనికి ఈ విధంగా మొత్తం ఈ ఇదే పోపులో యాడ్ చేసేసుకోండి. పోపు ఇంకా వేడిగా ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. ఆయిల్ కానీ ఏది ఇంకా వేడిగా ఉండకూడదు. వేడి తర్వాతే కారపొడి అన్నీ వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే వేగిపోతుంది, మళ్ళీ పాడైపోతుంది పచ్చడి. సో చల్లారిన తర్వాత ఈ పొడిలు అన్నీ కలుపుకోండి. ఈ విధంగా కలిసిన తర్వాత చూసారు ఎలా తయారైందో పచ్చడి. ఒక్కొక్క స్టేజ్ బై స్టేజ్ మీకు ఎలా కనపడుతుందో. ఇప్పుడు ఈ ముక్కలు చూసారు ఎలా డ్రైగా అయిపోయాయి కదా, ఈ ముక్కలు అందులో వేసేసేయండి. చక్కగా ముక్కలు ఏమైతాయంటే ఈ ఊటలో కలిసి నానుతాయి అనమాట. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మీకు ఊట సరిపోదు. అలాంటప్పుడు మనము ఒక చిన్న చిట్కా ఉంది ఇక్కడ. ఇది మా పెద్ద అత్తయ్య గారు చెప్పారు నాకు, ఈ చిట్కా మీకు చెప్తాను. ఇప్పుడు ఇది వేసిన తర్వాత చక్కగా కలిపేసుకోండి. ఈ గట్టిగా ఉన్నాయి ముక్కలని మీరేం టెన్షన్ పడవద్దు. మాగాయలో ఉన్న ఇది ఒక టిప్ అనమాట, ఆవిడ నాకు చెప్పారు. నాకు తెలియదు, మొదటి మొదట్లో గట్టిగా ఉండిపోయేవి, అరే నా మాగాయ గట్టిగా ఉంది అనుకునేదాన్ని. మా పెద్ద అత్తయ్య గారు ఒకసారి చెప్పారు, ఓసి పిల్ల అది ఎలా చేయాలంటే అని ఇలా చెప్పారు. ఏంటంటే ఒక మనం మాగాయ పోపు స్టార్ట్ చేసే ముందు ఏం చేయాలంటే ఒక హాఫ్ లీటర్ నీళ్లు మరిగించుకోవాలి. మరిగించేసుకొని పావు లీటర్ అయిపోవాలి. అవి చిన్న సిమ్లో పెట్టి పక్కన పడేసారు, చల్లగా అయిపోవాలి ఆ నీళ్ళు. ఆ నీళ్లు ఏమైతున్నాయి అవి ఏమవుతాయి అప్పుడు మీకు మరిగించేయడం వల్ల డిస్టిల్డ్ వాటర్లా అయిపోతాయి. దానివల్ల ఇంకే బ్యాక్టీరియా ఉండదన్నమాట. అది ఈ ఒక్క పా కొద్దిగా మనకి ఎంతైతే సరిపోలేదో ఆ నీళ్ళు అందులో వేసేసుకున్నారంటే ఇంకా చక్కగా కలిపేసుకోవచ్చు. నేను లాస్ట్ ఇయర్ కలిపింది పచ్చడి కూడా అలాగే ఉంటుంది. ఇలా నీళ్ళు వేయడం వల్ల ఏం పాడవదు. ఈ ఈ టిప్పు మీరు ధైర్యం చేసి పాటించండి. కానీ నీళ్ళు ఫస్ట్ హాఫ్ లీటర్ నీళ్ళు పావు లీటర్ అయిపోయేటట్టు సిమ్లో పెట్టి మరిగించుకొని పక్కన పెట్టేయండి. వేడి నీళ్ళు మాత్రం వేయకూడదు, ఏది వేడిగా కలపకూడదు. అది ఫస్ట్ ఫండమెంటల్ రూలు గుర్తుపెట్టుకోండి. చల్లారిన తర్వాత మాత్రమే ముక్కలు కూడా వేసుకోవాలి. చక్కగా ఈ విధంగా మాగాయ తయారైపోయింది. ఇంకా బాగా కలుపుకోవాలి, ఎందుకంటే మనం మాగాయ ముక్కలో ఉప్పు ఉంది, పోపులో కారము పొడి ఉంది, ఆ రెండు మరి కలవాలి కదా, అందుకని బాగా కలుపుకోండి. నేను కలపడం అంతా మళ్ళీ వీడియో పెద్దదైపోతుంది కదా, అందుకని ఎక్కువగా చూపించలేదు. బాగా ఎంత ఇప్పుడు ఇది టూ డేస్ అయిపోయినాక మళ్ళీ చూడండి పచ్చడి అప్పుడు ఎలా మెత్తకైపోయింది చూ చూసారా ముక్క. టూ డేస్ అయిన తర్వాత అది అందులో పెట్టి మళ్ళీ ఒకసారి కలిపి కదా మనం సీసాలోకి తీసుకోవాలి, అందుకని మళ్ళీ చూపిస్తున్నాను మీకు. టూ డేస్ తర్వాత ఈ విధంగా ఉంది పచ్చడి ముక్క ఎలా మెత్తబడిందో చూడండి. ఈ విధంగా బాగా మళ్ళీ బాగా కలుపుకోండి. అక్కడ కూడా మీకు ఏమైనా అనిపించింది అనుకోండి, ఈ salt ఏమైనా సరిపోలేదు అని ఇంకొద్ది వే వేసుకోవచ్చు, salt కలుపుకోవచ్చు. కానీ ముందు వేసుకుంటేనే బాగుంటుంది ఏదైనా పచ్చడికి. ఈ విధంగా అంతా కలుపుకున్నాక ఎప్పుడైనా సరే సీసాలో వేసుకున్నారనుకోండి ఏ పచ్చడైనా సరే అది రంగు రుచి మారకుండా ఉంటుంది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. సీసాలో పెట్టి చక్కగా చక్కగా ఒత్తి ఈ విధంగా పెట్టేసుకొని మనం కిచెన్లో కాకుండా బెడ్రూముల్లో కబోర్డ్లో పెట్టామనుకోండి, ఆవకాయ కానీ మాగాయ కానీ అది కలర్ మారకుండా ఉంటుంది. ఎందుకంటే బెడ్రూమ్స్లో మీరు ఏసీ అది వేసుకుంటుంటాం, చల్లగా ఉంటుంది. వంటగదిలో అంటే వంట వల్ల వేడిగా ఉంటుంది. సో ఈ విధంగా మనం పచ్చళ్ళు ప్రిజర్వ్ చే ప్రిజర్వ్ చేసుకునే ప పద్ధతి కూడా కొద్దిగా తేడాగానే చూ చూసుకోవాలి. మనం చిన్న జారుతో వాడుకోవడానికి తెచ్చుకోవాలి. మిగతాదంతా అలా కబోర్డ్లో లేకపోతే మనం జాడీలో పెట్టుకుంటే జాడీలో పెట్టుకుంటే చక్కగా వాసన కట్టి కట్టి దాని మీద ఒక బరువు అనేది పెట్టేసేయండి. అప్పుడు చక్కగా వాసన పోకుండా బాగుంటుంది. ఎప్పుడు తీసినా మనం అదే టేస్ట్తో ఉంటుంది. మొదటిసారి ఏ రుచి ఉందో ఇంకా లాస్ట్లో కూడా అదే రుచి ఉంటుందన్నమాట. సంవత్సరం పొడుగునా ఉంటుందండి. ఈ విధంగా పెట్టుకుంటే టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ కూడా ఉంటుంది. డెలివరీ అయిన లేడీస్ కూడా చక్కగా వాడుకోవచ్చు. మెంతి ఉంటుంది కదా, షుగర్ పేషెంట్స్ కూడా బాగుంటుంది. ఈ విధంగా మీరు పెట్టుకోండి. ఈ టిప్స్ అన్ని పాటిస్తూ
అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చక్కగా పెట్టుకోండి. మాగాయి ఎంజాయ్ చేయండి మాగాయతో.
హ్యాపీగా టేస్టీ మాగాయ పెట్టుకొని వేడివేడి అన్నంలో తినొచ్చు, మజ్జిగన్నంలో తినొచ్చు, మాగాయ పప్పు చేసుకోవచ్చు, మాగాయ పెరుగు పచ్చడి కూడా చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా? మరి ఉంటా మరి, బాయ్.